హాయ్ ఫ్రెండ్స్, మనము చేపల పులుసు సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం నా స్టైల్లో. చేపల ఫస్ట్ మనము ఉప్పు, కారం, పసుపు ముందే కలుపుకొని పెట్టుకుంటే మనకు తొందరగా చేపలు చేపలకు కారం అనేది పడుతుంది. నేను చేపలకు మంచిగా కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ మసాలాలు మంచిగా పట్టి ఉంచుకుంటున్నా. మనకు చేపల పులుసుకు కావాల్సింది అందరికీ తెలుసు, చింతపండు కంపల్సరీగా కావాలి. మనము ఒక వెడవ వెడల్పాటి ప్యాన్ పెట్టి అందులో ఉల్లిగడ్డలు వేసి జీలకర్ర, కొంచెం జీలకర్ర, మెంతులు, ధనియాలు, బండపువ్వు వేసి మంచిగా ఎర్రగా అయ్యే వరకు వాటిని వేపాలి. ఎర్రగా అయితేనే మనకు పచ్చి వాసన అనేది పోతుందండి. లేకపోతే పచ్చి పచ్చిగా వాసన అనేది, స్మెల్ అనేది, ఉల్లిగడ్డ స్మెల్ అనేది మనకు వస్తుంది. మంచిగా ఎర్రగా అయిన తర్వాత గ్రైండర్లో తీసుకొని దాన్ని మిక్సీ చేసుకోవాలి. మిక్స్ తర్వాత మనం ఇప్పుడు కూర ఎలా వండు వండుకోవాలో చూద్దాము. ముందుగా ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసి, మెంతులుంటే మెంతులు కూడా వేసుకోవచ్చు. నేను చింతపులుసు కూడా ఇందులోనే వేసేసి ఉంచిన. తర్వాత బండ పువ్వు వేసేసి మనము మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ మొత్తం మసాలా అంతా ఇందులో వేసేసి ఎర్రగా అయ్యే వరకు వేపాలండి. ఎర్రగా అవ్వాలి, లేకపోతే కొంచెము ఉల్లిగడ్డ స్మెల్ అనేది వస్తుంది. అది ఎర్రగా అయిన తర్వాత మనము ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఉప్పు, కారము అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, అవన్నీ అందులో వేసేయడమే. కానీ చేపలు మాత్రం విరిగిపోతాయండి. అవి కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలి. బాగా మనము బలం పెట్టి కలిపితే అవి విరిగిపోతాయండి. అంతే, సింపుల్గా చేపల కూర అయితే రెడీ అండి. చేపల పులుసు అయితే రెడీ. వేడి వేడిగా ఈ వర్షంలో కమ్మగా చేపల పులుసు తింటే చాలా బాగుంటుంది. మా పిల్లలు చేపల పులుసు తినరండి, వాళ్ళకు చేపల ఫ్రై అంటే ఇష్టం. అందుకని వాళ్ళ కోసం చేపల ఫ్రై అయితే చేస్తున్నాను. వాళ్ళు చేపల ఫ్రై ఇష్టంగా తింటారు పులుసు కన్నా. అందుకే వాళ్ళ కోసం కొన్ని చేపల ఫ్రై అయితే చేసేసి ఇచ్చేసాను. చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలు తింటున్నారు.
ఫిష్ ఫ్రై ఎలా ఉంది సేనా?
మంచిగా మమ్మీ.
సూపరా? టేస్టీ టేస్టీగా ఉందా ఫిష్?
ఫుల్ టేస్ట్ ఉన్నాయి.
మీకైతే మా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.